భగవద్గీత ఏం చెప్తుంది సార్ అని చాలామంది అంటుంటారు. భగవద్గీత కర్మ సిద్ధాంతం చెప్తుందని కొంతమంది అంటుంటారు. భగవద్గీత సన్యాసం అంటే తాత్వికత, ఫిలసాఫికల్ సన్యాసం, ఆ కర్మ సన్యాస యోగం లాంటివి చూసి ఏ పని చెయ్యొద్దు అని చెప్తుందేమో అని చాలామంది అంటూ ఉంటారు. యుద్ధ రంగంలో కృష్ణుడు నిలబడి ఎదుర్కొన్నా ఉన్న శత్రు సైనికుల్ని చూపిస్తూ బాణాలని వదిలేసి చాలా నిస్సత్తువైపోయి చెమట పట్టేసి నోరు తడారిపోతున్న అర్జునుణ్ణి ఇన్స్పైర్ చేసేందుకు, మోటివేట్ చేసేందుకు కృష్ణుడు చెప్పిన భగవద్గీతలో కర్మ సన్యాస యోగము అంటే సన్యాసం, ఏ పని చేయక్కర్లేదు, మన చేతిలో ఏమీ లేదు, మనం మన బతికింతే అని నెగిటివిటీ చెప్తుందా అని తత్వాన్ని చెప్పేటప్పుడు మనం ఏమంటామంటే ఒక డల్నెస్ ఇస్తుందా? కాదు. యుద్ధం చెయ్యమని చెప్తుంది, పోరాడమని చెబుతుంది, జీవితం తాలూకు తత్వజ్ఞానాన్ని అర్థం చేసుకోమని చెబుతుంది, మూలాల్ని పట్టుకోమని చెబుతుంది, ఇంకా చాలా చెబుతుంది. కాబట్టి భగవద్గీత చదివితే ఏమొస్తుందంటే పోరాడే తత్వం వస్తుంది. కాకపోతే భగవద్గీత మాత్రమే కాదు కదా, యుద్ధం చేయమని చెప్పేవి చాలా పుస్తకాలు ఉన్నాయి కదా, మరి భగవద్గీతకి వాటికి తేడా ఏంటి? మరి భగవద్గీత ఒక యుద్ధ రంగంలో చెబుతున్నప్పుడు ఓన్లీ పోరాటమే చెప్పి ఉంటే కనుక దాని గురించి పెద్దగా మనం ఇవాళ మాట్లాడాల్సిన పని ఉండదు. కానీ మిగతా పుస్తకాలు యుద్ధం చేయమని మాత్రమే చెప్పాయి. అవి ఏవైనా సరే చాలా చాలా పుస్తకాలు వారి గురించి చెప్పిన చాలా పుస్తకాలు, ఈసారి ప్రత్యేకంగా వారి గురించి చెప్పిన పుస్తకాల మీద ఒక వీడియో చేస్తానేమో, కానీ ఆ పుస్తకాలన్నీ పోరాటం చెయ్యమని చెప్పాయి. కానీ భగవద్గీత ఆరాటం లేకుండా పోరాటం చెయ్యమని చెప్పింది. ఆరాటం లేకుండా పోరాడడం అనేది మామూలు విషయం కాదు, అసామాన్యమైన విషయం. దాన్ని అర్థం చేసుకుంటే ఫలితం ఎలా ఉన్నా చదువు చదవడం నాకు ఇంపార్టెంట్ అని కుర్రాడు అనగలుగుతాడు. ias అయినా అవ్వకపోయినా ఈ ఫిజిక్సు, ఈ కెమిస్ట్రీ, బయాలజీ, హిస్టరీ, ఈ జాగ్రఫీ, ఎకనామిక్స్ ఇవన్నీ చదివితే నేను సంపూర్ణమైన మానవుణ్ణి అవుతాను, నాకు ias బోనస్ అని అనగలుగుతాడు. నేను చేస్తున్న ప్రతి పని ఫలితం అనేది ఓకే ఇంపార్టెంటే, కానీ ఆ జర్నీ ఇంకా ఇంపార్టెంట్. జర్నీని నేను ఆనందంగా అనుభవిస్తూ ఆస్వాదిస్తూ ఉంటే ఫలితం అనేది బోనస్ అవుతుంది. జర్నీని కనుక నేను ఆస్వాదించకపోతే ఆ ఫలితం ప్లస్ అయినా మైనస్సే అవుతుంది అని అనుకోగలగడమే భగవద్గీత చెప్పే సారం.